హలో గైస్, నేను మీ Bairi Rohit and welcome back to our YouTube channel Bairi Bros Vlogs. So guys, ఈరోజు అయితే మనం ఫస్ట్ వ్లాగ్ అయితే తీయబోతున్నాము. అది ఎక్కడ వచ్చేసి అంటే మనం మేమైతే గట్టుమల్లన్నకైతే వెళ్తున్నాము. సో వీడియో వచ్చేసి చాలా అంటే చాలా బాగుండబోతుంది కాబట్టి మీరు కనుక లైక్ చేయలేకపోతే ఫటాఫట్ లైక్ అయితే చేయండి. సో మన ఛానల్ కనుక కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. సో లేట్ చేయకుండా ఈ వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's go.
ఇప్పుడైతే వచ్చేసాం, ఓ ఆటోలో అయితే వచ్చాం.
చూపిస్తాను చూడండి అక్కడ చూపి అక్కడికి వెళ్ళి
ఇప్పుడు మనం వచ్చేసి ఇంకా మీదికి ఒకటి వెళ్ళాలి.
సో గైస్, మీకోసం ఎంత కష్టపడదాం కానీ లైక్ అయితే చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
Let's go.
Let's go. Journey అయితే స్టార్ట్ చేసినాం. ఇగో ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి ఇంకా మీదికి అయితే ఎక్కాలి. ఇప్పుడైతే వెళ్తున్నాం. ఫస్ట్ మెట్ అయితే ఎక్కేసాం. Let's start. చూసుకున్నట్టయితే లొకేషన్ మాత్రం వేరే లెవెల్. ఇంకా మీదికి ఎక్కాలి గైస్. అక్కడికి వెళ్ళి అక్కడ దాకా అయితే వెళ్ళాలి. మా వాళ్ళు అయితే అన్నీ ఆయిలు స్టార్ట్ అయితే చేసి ఇప్పుడు వాళ్ళని చూపిస్తాను మీకు. ఇక్కడ దాకానే మెట్లు. మా వాడైతే వస్తాడు.
పదండి.
ఇప్పుడు ఈ గుట్ట మీదకి వెళ్ళిపోవాలి.
అమ్మో
స్టార్ట్.
రానిరా ఇక్కడ మీరు
దారా ఏం కాదు. చూస్తున్నారు కదా గైస్, లొకేషన్ అయితే కొంచెం మంచిగా ఉంది. ఓ
హాయ్.
ఇంకా మనం మీదికి అయితే ఎక్కాలి. ఇంకా అక్కడ దాకానే మెట్లు, ఇక్కడికి వెళ్ళి గుట్టనే మొత్తం. పదండి స్టార్ట్ చేద్దాం. మా వాడైతే వస్తాడు. ఓ రోహిత్ చూపిస్తే మెట్లు ఎట్లుంటాయో. ఇగో ఇవే మెట్లియా.
అమ్మో ఏం ఎట్లా
మస్తు ఉంది గైస్. వీడికి వస్తే కనుక ఎగ్జైటెడ్ మొత్తం.
ఈ మెట్లయితే ఎక్కండి అంట.
మొత్తం నిన్న నైట్ వర్షం పడ్డట్టున్నది. ఇక్కడ మట్టి ఇగో
ఏ ఆగిరా ఉరుకుతాను.
గైస్ వ్యూ చూడండి. ఓ షెడ్ ఘోరం ఉన్నదిరా.
గైస్ వ్యూ చూపిస్తాను. అదిగో అదంతా
అని ఈడికి రారా
ఘోరంగా ఉన్నది గైస్. ఇప్పుడు మస్తాను చూడండి, భయపడుతున్నా. గట్లేంది పట్టుకుంటాను రా.
వెరైటీ ఉన్నది. వ్యూ చూపిరా, వ్యూ చూపిరా.
సో గైస్ వ్యూ వచ్చేసి అయితే ఘోరంగా ఉంది.
గాడ రా గాడ రా ఓ గడి.
ఇంకా కనిపించలేదారా?
ఇది పట్టుకొని ఎక్కుతాను. ఏ ఆగు,
సో గైస్ మా వాడైతే భయపడతాడు.
కూర్చోచ్చా ఏడకొచ్చేపు?
సూపర్ అవుతుంది గైస్ వ్యూ వచ్చేసి. మా వాడైతే కూర్చున్నాడు. వ్యూ వచ్చేసి చూస్తున్నారు కదా మీరు, వచ్చేసి ఘోరంగా అవుతుంది. సూపర్. ఓ వీడు చూడండి, మూసలోని కన్నా అధ్వానంగా ఎక్కుతాడు. ఓ
అవి ముట్టుకోవద్దా
ఇవి. సో గైస్ అందరు అయితే వస్తున్నారు. మనం వచ్చేసి ఇప్పుడు మొత్తం అడవిలో అవుతున్నాం. చూపిస్తాను చూడండి. అదిగో ఇక్కడ చూడు మొత్తం అంత అవే.
రండి గాయస్, ఒకసారి వ్యూ చూసిపోదాం.
వ్యూ చూస్తే మాత్రం చాలా ఘోరంగా ఉంది.
గాయస్ మీకు అయితే కెమెరా కనపడతాం కానీ కానీ దూరం చూస్తే మాత్రం మాకు మస్తు బాగా మస్తు కనపడుతుంది.
సూపర్ ఉంది గైస్. అసలు ఇది మాకు హాలిడేస్ వచ్చుడితోటే రావాలి, కాకపోతే హాలిడేస్ అయిపోతాను అనంగా వచ్చినాం.
ఇలా క్రికెట్ ఆడితే మస్తు ఉంటుంది. ఏడపడితే ఆడగొట్టచ్చు, బాల్ బాల్ దొరకదు ఇక.
ఈ గుట్ట మీద ఉన్నారా? చూస్తున్నారు కదా మొత్తం అడవి గైస్.
గుండం పోయే ముందు ఒకటి ఇట్లా క్రాసుకుంటూ
ఇక్కడ గుండం ఒకటి ఉంటుంది, అది ఆ దారి వచ్చేసి క్రేజీ ఉంటుంది గైస్. అడవిలోకైతే పోతాను మొత్తం. కింద కూడా చూడాలి గైస్. సో గైస్ పోతాను. ఇక్కడ కొండెంగలు కూడా ఉన్నాయట, చూద్దాం ఎక్కడ ఉన్నాయా.
జాగ్రత్తగా ఉండాలి గాయస్.
వైర్లు కూడా అయితే ఇచ్చిండు కనెక్షన్లు. నా నెత్తి మీద కూర్చున్నారు కదా. ఇవి వచ్చేసి లైట్స్. నైట్ పూట ఎవరన్నా మిస్ అయితే ఇళ్ళకెళ్ళి అయితే వస్తారు, అందుకనే ఇది కొంచెం డేంజర్గానే ఉంది గైస్. అయ్యో
భయం అవుతాను చూస్తే,
కింద కూడా ముళ్ళులు అవన్నీ ఇవన్నీ అయితే ఉన్నాయి.
కానీ చూసుకుంటాను పడతాయి.
జాగ్రత్తగా పోవాలి గైస్. పోతే కనుక వాన పడ్డది కదా, కొంచెం దిగబడుతుంది మట్టి వచ్చేసి.
వాన పడ్డదా?
నిన్న నైట్ పడలేదారా?
నేను పండుకున్నా.
అందరు వండుకున్నారు మరి. క్రేజీ అవుతుంది
ఏంద్రా
చూడండి గైస్, మాత్రం వేరే లెవెల్ అవుతుంది. కొండలు.
ఓ గానే ఉన్నది ఇక. ఓ తొందరగా వచ్చినాం మమ్మీ.
కొంచెం ఆగండి గైస్.
ఓ చూస్తున్నారు కదా,
దాన్నే ఉన్నది. ఫాస్ట్గా వచ్చినాం కదా.
అదిగో అక్కడైతే కోత అయితే పోతుంది.
నువ్వు స్లో నడుతావు, మమ్మీ స్లో నడితే బాబు స్లో నడుతావు.
నేను చూసుకోకుండా అటే పోయినా.
నేను అప్పుడు కొంచెం భయపెట్టాను కాబట్టి దాన్నే కంటున్నారు.
ఓకే అమ్మా,
ఇంకా డాడీ ఉన్నాడు కానీ
ఆ కొండ మీదకి అయితే పోవాలి. మా వాళ్ళు వచ్చేసి దీన్నే ఉన్నారు ఇంకా. సో గైస్ పోతాను. ఇగో వీడు చూడండి, వీడు పిరికి పిత్రుడు. వ్యూ వచ్చేసి మాత్రం ఘోరంగా వేరే లెవెల్ అవుతుంది. ఇంకా మనం ఇంకా కొంచెం కూడా రాలే, ఇంకా పైకి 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 అయితే పోవాలి. ఒక గుండం కాడికి పోతానే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది గైస్. అది వచ్చేసి
అయితే మిస్ కాకుండా
దాన్ని ఖచ్చితంగా అయితే షూట్ షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తా. అది ఘోరంగా డేంజరస్గా అయితే ఉంటుంది. మేము అసలే సెల్ఫీ స్టిక్ కూడా పట్టుకురాలేదు, చేతులతో అయితే తీస్తాను. చూడండి గైస్ ఎంత ఆర్ఆర్గా ఉందో, ఓ ఆర్ఆర్గా అవుతుంది మొత్తం.
ఇంకా అయితే కొండ మీద ఉంది.
ఓకే గైస్ ట్రై అయితే చేద్దాం పదండి. మా వాళ్ళు వచ్చేసి వస్తారు వెనుకనే, మేమే ముందు, మా ముందటే. అదిగో కింద కూడా చూసుకోవాలి గైస్, మూలలు దిగినాయి అంటే ఇంటికి వెనక మూలలు తీసుకుంటూనే ఉండాలి. అగో మెట్లు చూపిస్తాను ఉండండి. అవో చూడండి ఎట్లున్నాయో. భలే దారా పోతాను గైస్.
ఓ ఆగురా ఆగురా నీకు. ఒరే అన్నయ్య ఒకసారి వీడియో పని చేయండి.
సో గైస్ ఇంకా ముందు ముందు పోతా అంటే కొంచెం డేంజర్ డేంజరస్గా అయితే మారుతుంది. ఈడ వాళ్ళు ఉన్నట్టున్నారు, సపోర్ట్ వస్తుంది. వీడియో అయితే ఆఫ్ చేద్దాం ఇప్పుడు. సో గైస్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక సీసా ఒకళ్ళైతే వాళ్ళు వలగొట్టిల్లు. అట్లా వలగొడితే ఎట్లా గైస్, ఎవరికైనా గుచ్చుకుంటే. ఇందాక ఎవరు అయితే వచ్చిళ్ళు, వాళ్ళు మొత్తం జారుతాయి, బండలు జారుతాయి, ఇవి జారుతాయి, అవి జారుతాయి అయితే అంటుళ్ళు.
చేసి మొత్తం బండలను
అది రియల్ అయితే చూద్దాం. ఓ చూడండి గైస్ ఎంత పెద్ద గుట్ట ఎక్కుతున్నాం, ఎంత కష్టంగా ఎవరు వస్తున్నారు. సో గైస్ ఇంకా ముందు ముందు పోతా అంటే అయితే ఘోరంగా అయితే రూట్ అయితే చేంజ్ అయితే అవుతుంది మొత్తం. మేలు రప్పలు అన్నీ అయితే ఇన్నే ఉన్నాయి.
కాను.
అగో ఘోరంగా అవుతుంది. నిన్న వర్షం పడ్డది కాబట్టి నిన్న వర్షం పడ్డది కాబట్టి మొత్తం గడ్డి అంతా వచ్చింది మీదికైతే.
ఓ ఓ ఓ మెల్లగా మెల్లగా, ఓ కింద పడతావు. ఓ నీకే. అరే మెల్లగా నడురా, కింద జారుతానురా.
చూస్తున్నారు కదా. ఏ ఏ లేరా, ఓ సూపర్ అవుతుంది గైస్.
గాయస్ మళ్ళీ నేను వస్తున్నాను.
అయ్యో చూస్తున్నారు కదా మరి.
రాజమామన్నారా
ఓ చూస్తున్నారు లైటు, ఓ అక్కడ లైట్ అవుతుంది.
డాడీ ఎట్లా పోవాలి?
ఇట్లకెళ్ళా
ఇటే పోవాలట.
పాపం డాడీ వెనక చూసిందా చూసినా డాడీ డాడీ ఫీలింగ్ ఏంటి తెలుసా? నా ఫీలింగ్ డాడీ ఉన్నాడని మన నలుగురం ధైర్యంగా పోతాను.
మొత్తం ముళ్ళ కంపలు గైస్ ఇవన్నీ. గుచ్చుకుంటే మాత్రం సుక్కలే,
డాడీ ఫీలింగ్ ఏంటంటే ఇది అయిపోయింది నా పని
ఘోరంగా అవుతుంది రోడ్డు మాత్రం. కానీ ఇది ఎగ్జైట్మెంట్ ఉండాలి గైస్, ఘోరంగా వస్తుంది ఎగ్జైట్ మాత్రం. మీకు ఒక వ్యూ అయితే చూపిస్తా. ఓ కోతులు కూడా ఉన్నాయి గైస్ ఇక్కడ, కోతులు కూడా ఉన్నాయి. ఓ అక్కడ ఒకటి చూడండి బోర్డు అవుతుంది, చూపిస్తా. ఓ అక్కడ వచ్చేసి ఓ బోర్డు అవుతుంది, అక్కడికైతే వెళ్దాం.
ఓవిస్ ఆడతానే
మీకు ఒక క్రేజీ వ్యూ అయితే చూపిస్తా. ఇక్కడ బోర్డు కూడా ఉంది. అగో అగ్గో
ఒరి గడు చూడరా, గడు చూపిరా.
ఓ చూడండి గైస్, ఎంత మీదికి వచ్చేసాము మేము.
పా
ఆ రూట్లోకి వెళ్ళి అయితే మేము వచ్చినాం.
కోతులు రా, కొండెంగలరా.
ఇటేనా పోయేది? సో గైస్ చూస్తున్నారు కదా, వెనక వచ్చేసి క్రేజీ వ్యూ అవుతుంది. ఓ చూడండి
నేను స్లిప్ అయినా అనుకో మమ్మీ చేస్తాను.
క్రేజీ వ్యూ అవుతుంది.
నీ కాదంటే అప్పు
ఇగో ఇక్కడనే, ఇగో ఈ సైడ్ అయితే గుండం ఉంటుంది. ఓ కొండెంగలు చూస్తున్నారు కదా, కొండెంగలు. సో గైస్ ఇక్కడ నెమళ్ళు అయితే ఉన్నాయి, సౌండ్ అయితే వస్తుంది. చూసినాం గైస్, వచ్చేసాం. చూడండి మీరు వచ్చేసి ఎంత పెద్ద స్టంట్లు చేసే తిరిగి వచ్చి వచ్చినాం.
కొండెంగలు ఉన్నాయిరా, వీడియో తీస్తాను.
మీకు క్రేజీ వ్యూ అయితే ఇప్పుడు చూపిస్తా. అదిగో చూస్తున్నారు కదా, పిల్లలు అయితే ఉన్నాయి ఇక్కడ. అగో అగో అది చూడండి ఎట్లా చూస్తుందో. అదిగో చాలా క్రేజీ అవుతుంది. అది చూసుకుంటా కింద నడవకపోతే కథమే. ఇక్కడికి వెళ్ళి జారుకుంటూ పోయి కిందికే. అగ్గో ఇంత పెద్ద ఆవో ఆ కొసకెళ్ళి ఎల్లో పోల్స్ కాడికి వెళ్ళి అయితే నడవాలి ఇప్పుడు.
పారా పారా ఇవన్నీ మాట్లాడాలరా నువ్వు?
ఇది చూపియాలరా ఇప్పుడు మనం బ్లాగ్ అయితే ఎత్తాం కదా. ఇక్కడికి వెళ్ళి ఇది వాటర్ ఎట్లా వస్తుంది వేరే అసలు.
స్నానం చేసిన వాళ్ళు నడుచుకుంటూ పోతే పచ్చి నీళ్ళు ఉండేయారా?
చూస్తున్నారు కదా,
అమ్మా
ఒక నిమిషం సార్, అదిగో
మమ్మీ ఫోన్ అనే ఫోన్ గుంజుకుంటారు.
కొండంగలే ఉండేది మమ్మీ. అగో ఈ స్టెప్స్ ఎట్లున్నాయో, మేము ఎంత పెద్ద కొండకి వెళ్ళి నడుస్తానో చూడండి. మా డాడీ అయితే పోతూనే ఉన్నాడు, ఆవుతలేడు.
గైస్ హాయ్ గైస్, భయం భయం
మా తమ్ముడైతే ఇక వాడు చూడు పిల్లి పిల్లి అడుగులైతే ఇస్తాడు.
మీ వీడికి వస్తే తెలుస్తుంది గాయస్.
ఇంకా ముందు పోతాను, ఇంకా స్ట్రాంగ్ అవుతున్నాయి. సో గైస్ నీ ఎక్స్పెక్ట్ చేసిన కాడికి వెళ్ళి అయితే
మెట్ల మీద జాగ్రత్తగా వేయండి మమ్మీ, మూడు పచ్చి నీళ్ళు ఉన్నాయి. మా డాడీకి అయితే పోతూనే ఉన్నాడు, వెనక ఎవరు వత్తాలని కూడా లేదు.
సో గైస్ చూస్తున్నారు కదా, ఓ అక్కడనే గుండం, ఓ అది వచ్చేసి గుండం.
గుండం కాటుంటే చేయి కట్టు పెడతాను ఇంద్రా.
అరే వీళ్ళు అట్లనే చూపించాలరా. సో గైస్ అది
నెమలేగా
ఓ అక్కడ ఓ అదే ఇలా క్లారిటీగా కనబడకపోవచ్చు,
నెమలి నెమలేగా
డాడీ
అదే నెమలి.
చూసినా మమ్మీ కాడా?
సో గైస్ అటు ఇటు చేసి అయితే మనం అయితే గుండం కాడికి అయితే వచ్చేసాం. ఓ ఇదే గుండం, ఇగో చూస్తున్నారు కదా అక్కడ.
కూర్చుండా పాపం.
కాకపోతే ఎంత హైట్కి వెళ్ళి వచ్చినామో మీకు చూపిస్తాను. అగ్గో అంత హైట్ కిందికి వెళ్ళి ఇంత కిందికి వెళ్ళి అయితే వచ్చినాం.
డాడీ డాడీ ఎలా కొట్టారా
ఇదిగో ఇంత పెద్ద గుండం.
భయపడిపోతాడు.
ఇక్కడ మనం సౌండ్ అయితే చేస్తే ఎక్కువ అయితే వస్తుంది.
నీళ్ళు పోసుకోవాలి వెనకాల కావాలి అట్లా.
ఉర్రొద్దు గైస్, ఉర్రొద్దు, సైలెంట్. సో స్నానం చేసినాకైతే మళ్ళీ స్టార్ట్ చేద్దాం. Let's go. So guys ఇప్పుడైతే మీకు ఇంకోటి చూపిస్తా చూడ. కిందికి నీళ్ళు అయితే కారుతున్నాయి.
ఓ నీళ్ళు చూసుకున్నాం కదా, ఇంత దూరం
అగో ఎంత ఘోరంగా అవుతుందో వ్యూ వచ్చేసి మాత్రం.
జేబులు వేసుకుంటా.
అసలు ఇక్కడికైతే స్టాప్ కాదు కదా, ఇంకా మీదికైతే ఉంటుంది, పోవచ్చు మనం. చూస్తున్నారు కదా మా డాడీ అయితే దిగుతుండు వాళ్ళకు.
చెప్పు డాడీ.
ఓ చూపిస్తాను చూడు, ఓ దిగుతుండు మా డాడీ అయితే దిగుతుండు వాళ్ళకు. సో ఇది గైస్ కొండ గుండం అయితే
గైస్ ఒకసారి నన్ను దించు గైస్, నాకైతే చెమటలు అయితే పడతాను. ఓ మో పుట్టిన జారుతుంది గాయస్.
ఎంత క్రేజీ అవుతుందో. ఇది గైస్ గుండం అంటే. ఓ నెమలి
నెమలి గాయస్, మీరు క్యాప్ క్యాప్చర్ కావచ్చు గాయస్. నాకు ఇష్టం.
ఇంతసేపు అయితే చూపెట్టినా కదా, అదే నెమలి
మళ్ళీ ఇక తిప్పాము.
చూస్తున్నారు కదా. ఇంకా మేము పొద్దుగాల వచ్చిందే నయమైంది, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ఎండ కొట్టిందంటే మొత్తం బేజారు బేజారు అయితే అవుతుంది.
ఇక్కడ నిలబడితే బండ మంచిగా
ఇప్పుడు ఈ గుండెల్లో స్నానం చేయాలి. చూస్తున్నారు ఇలా చేపలు కూడా ఉన్నట్టున్నాయి, కప్పలు కూడా ఉన్నట్టున్నాయి, అన్నీ ఇలానే ఉన్నట్టున్నాయి.
బాబురా గైస్, నేను చెప్పాలి మాట్లాడలే, నాకు భయమైంది నిజం చెప్పాలంటే. ఒకసారి వ్యూ చూడండి అక్కడ,
మీరు
మీరు వ్యూ చూస్తే షాక్ అవుతారు. గడ జూమ్ చేయరా, గడ జూమ్ చేయరా, జూమ్ చేయాలరా. ఇట్లకెళ్ళి చూస్తే వ్యూవర్స్ కనబడతలే సరిగ్గా అంతే. మీరు చూడొచ్చు కదా ఎంత కింద నుంచి ఉన్నామో.
ఎంత కిందికి వెళ్ళి అయితే వచ్చినామో. ఓ మేము వచ్చిన రోడ్డు అయితే అదే గైస్, అక్కడ కనిపిస్తుందా? ఓ అదే
ఇలా కనిపిస్తూనే ఉంటుంది గైస్. సో
మేము వచ్చిన రోడ్డు వచ్చేది అదే, మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇలా మేమైతే స్నానం చేస్తాం. స్నానం చేసినాక మళ్ళీ ఒక టూ మినిట్స్ అయినాక అయితే స్టార్ట్ అయితే చేస్తాం వ్యూ వీడియో వచ్చేసి. ఓకే గైస్, ఒక wait for one hour. So guys గుండంలో అయితే మునిగాం. ఇప్పుడైతే మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాం అదే రోడ్డు. సో రిటర్న్ వీడియో అయితే నేనైతే తీయ.
ఇది రోడ్డు కాదురా, గుట్ట.
సో దీనికి డైలాగు ఎక్కడ శాత కానీ డైలాగులు ఇస్తాడు పా. సో కిందికి వెళ్ళాక మళ్ళీ అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తా.
A few moments later.
Guys పైన అయితే ఎవరు ఉంటారో అయితే మీకు చెప్పలే కదా. పైన వచ్చేసి ఆంజనేయ స్వామి ఉంటాడట. మా డాడీ అయితే ఇప్పుడే చెప్తుండు. మేమైతే ఇక్కడ కూర్చున్నాం. స్నానం చేసినాక పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు అయినాం గైస్. మోసపోతా చూస్తున్నారు కదా. సో గాయస్ చూస్తున్నారు కదా, కోతలు అయితే కొట్టుకుంటానే ఆడ
గుంజుకుంటాయి ఫోను.
అక్కడైతే కొట్టుకుంటున్నాయి. గైస్ ఇప్పుడైతే మేమైతే కిందికి అయితే వచ్చినాం. వచ్చి బోనం అయితే చేసేసినాము. ఇప్పుడు వచ్చేసి మేమైతే దర్శనానికి అయితే పోబోతున్నాం. ఇంకో పోతాం, పోయి అయితే దర్శనం చేసుకొని ఇంటికి ఇక ఎంత ఏం లేదు, అప్పటికే లేట్ అవుతుంది. సో దర్శనంకి ఫోన్ అలౌట్స్ లేవట, చూద్దాం. ఫోన్ అలా ఉంటే వీడియో అయితే తీయడానికి అయితే ట్రై చేస్తా, లేకపోతే లేదు. మా తమ్ముడు చూడండి ఏం చేస్తున్నాడు. రోహిత్ పందులు చెప్పురా, దర్శనం పోతున్నామని. దర్శనం పోతాం. సో గైస్ ఇప్పుడైతే మేమైతే దర్శనం పోతాం. గుడి ఎక్కడనో లేదు, అవి వచ్చేసి అవి అదే ఓ కన్నా చూసిలా అదంతా అక్కడ అదంతా అదే గుడి.
సో గైస్ దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే వచ్చేసాం. వచ్చేసి ఇగో మా వాళ్ళు అయితే తింటుళ్ళు, మా వాళ్ళు అయితే తింటుళ్ళు. ఇంకేం నేను కూడా తిన్నా. అయిపోయింది గైస్ దర్శనం వచ్చేసి. ఇప్పుడైతే డైరెక్ట్ అయితే ఇంటికి అయితే వెళ్తాం. ఇక ఇంటికి వెళ్ళేసి
ఏం లేవు గైస్, ఇక ఈ వీడియో ఎడిట్ చేసేసి అప్లోడ్ చేసేసి అయిపోతుంది.
అంతే అంత. Take care. ఇంటికి వెళ్ళాక మళ్ళీ అయితే చేస్తా, మళ్ళీ అయితే వీడియో అయితే రికార్డ్ చేస్తా. దర్శనంలో ఒకటి ఫోన్ తీసుకోవద్దట, అలో లేదట, కెమెరాస్ ఉన్నాయట. అందుకని అయితే నేనైతే ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు, అందుకని ఇక్కడైతే పెట్టేశాను. So one hour one hour తర్వాత కలుద్దాం. సో గైస్ పొద్దుగాల మేమైతే మల్లన్న గుట్ట పోయినాం కదా, పోయి వచ్చినాక ఇప్పుడైతే ఇంత వచ్చి ఒక ఫోర్ త్రీ అవర్స్ అయితే ఉన్నట్టున్నది. వచ్చినాక ఫ్రెష్ అప్ అయితే అయినాం. ఫ్రెష్ అప్ అయ్యి మొత్తం స్నానం అయితే చేసి మంచిగా కొంచెం బుక్కడంత తిని స్లీప్ అయినాం గైస్. పండుకున్నాం. పండుకుని అయితే ఇప్పుడైతే లేచినాం. లేచినాక గుర్తొచ్చింది వీడియో రికార్డ్ చేయడం మర్చిపోయినా అని. మళ్ళీ అయితే ఇప్పుడైతే రికార్డ్ చేస్తున్నా. ఇది వచ్చేసి మా ఫస్ట్ వ్లాగ్ గైస్. ఎలా ఉందో మీరైతే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. లైక్ కనుక చేయకపోతే ఫటాఫటగా లైక్ చేయండి, షేర్ చేయండి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, take care, bye bye.